ఈరోజు విశా విశాఖ స్టీల్ పట్ల చంద్రబాబు గారు, బీజేపీ పార్టీలు, మోడీ గారు చేస్తున్న అన్యాయ అన్యాయానికై మొన్న రెండు నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తొలగించడం అయితేనేమి, వాళ్ళలో ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం కలిగించడం అయితేనేమి, ఇప్పుడు ప్లాంట్ గురించి ఏమైతుందో అన్న మళ్ళీ ఆందోళన సృష్టించడం అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు CPI పార్టీ నాయక నాయకత్వంలో ఈరోజు అన్ అన్ని పార్టీలు అన్ చాలా మంది ఇక్కడ కూడి జాయింట్గా పోరాటాలు పోరాటం చేయాలని, ఎలా చేస్తే బాగుంటుంది అని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా ఒకే కాసుకై కట్టుబడి ఉన్నాం. విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు. విశాఖ స్టీల్ని ఆదుకోవాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. క్యాప్టివ్ మైన్ ఇవ్వడం అయితేనేమి, సేల్లో దీన్ని మర్జ్ చేయడం అయితేనేమి, లేదా బెయిల్అవుట్ ప్యాకేజ్ అయితేనేమి, కార్మికులకి భద్రత కలిగించడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో అంశాల మీద కలిసి పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో అది ఎలా అనేది మళ్ళీ ఇంకొక అజెండా దాన్ని ఫ్రేమ్వర్క్ చేసుకొని మీ ముందు పెట్టడం జరుగుతుంది. బట్ ఇప్పటికైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసి అందరం కలిసి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి అన్నదైతే డిసైడ్ అయ్యింది.
ఆరో ఆరో.
ఆరో తేదీ ఆరో తేదీన విశాఖపట్నంలోనే అన్ని రాజకీయ పార్టీలు కలిసి అక్కడ ఎంప్లాయీస్ చేస్తున్న పోరాటానికై మద్దతు పలుకుతూ ఒక మానవహారం కార్యక్రమం వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. వాటికి కాంగ్రెస్ పార్టీతో సహా CPI, సిపిఎం పార్టీలతో సహా అందరము మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఒక నిమిషము, I want give a clarification for what the Ministry of Steel
అవునా? ఎందుకు?
what the Ministry of Steel సంబంధించిన ఉక్కు శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ వైజాగ్ స్టీల్ గురించి చిల్లర రాజకీయాలు చేస్తుంది అని హెచ్డి కుమారస్వామి గారు, ఉక్కు శాఖ మంత్రి, ఒక స్టేట్మెంట్ చేశారు. అయ్యా, చిల్లర రాజకీయాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీనా బీజేపీ పార్టీనా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, మీకు నిజంగానే విశాఖపట్నం స్టీల్ మీద చిత్తశుద్ధి ఉండుంటే మరి ఇన్ని రోజులు విశాఖ స్టీల్ని ఎందుకు ఆదుకోలేదు? విశాఖ స్టీలు నాశనం అయిపోతుంటే గత పది సంవత్సరాలుగా ఒక్క రోజైనా దాని దిక్కు చూసారా? చిల్లిగవ సాయమైనా చేశారా? కనీసం చిటికెన వేలైనా మీరు లేపి దాన్ని ఆదుకునే ప్రయత్నం మీరు చేశారా? అసలు విశాఖ విశాఖ స్టీలు నష్టాల్లో నడిచింది ఎప్పటి నుండి? ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదా? యూపీఏ ప్రభుత్వం నడిచినంత కాలము లాభాల్లోనే నడిచింది విశాఖ స్టీల్. సంవత్సరం సంవత్సరము లాభాలే చూపింది. ఆఖరికి యూపీఏ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా విశాఖ స్టీల్ లాభాలు పన్నెండు వేల కోట్లయితే, తీరా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక దాన్ని అన్ని విధాలుగా దాని చేతులు కాళ్ళు నరికే ప్రయత్నం చేస్తే ఈరోజు ఇరవై మూడు వేల కోట్లు నష్టాలలో ఉంది విశాఖ స్టీల్. మరి చిల్లర రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? విశాఖ స్టీల్ని ఆదుకోకపో ఆదుకోకుండా చిల్లర రాజకీయాలు చేస్తున్నది మీరు కాదా అని అడుగుతున్నారు. నాలుగు వేల రెండు వందల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే మేము హుటాహుటిన ఉరుక్కుంటూ వెళ్ళి మేము నిరాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే కదా మీరు దిగొచ్చింది, వాళ్ళకి మళ్ళా ఉద్యోగాలు ఇచ్చింది. మరి చిల్లర రాజకీయాలు మేము చేస్తున్నామా లేకపోతే మీరు చేస్తున్నారా? మీరు నిజంగానే విశాఖ స్టీల్ని కాపాడే వాళ్ళైతే ఈ నాలుగు వేల రెండు వందల మందిని ఎందుకు తొలగించారు? వాళ్ళని తొలగించడమే కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మంది ఉన్నారంట, వాళ్ళకు పర్మనెంట్ చేయకపోగా ఉన్న వాళ్ళని కూడా తొలగిస్తే మీరా విశాఖ స్టీల్ని కాపాడేది? ఇప్పటికీ కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులకి కూడా హౌసింగ్ అలవెన్స్లు మాకు రావట్లేదు అంటున్నారు.